gamechanger షూటింగ్కి వెళ్ళారంటారు కదా, ఎలా అనిపించింది ramcharan గారు?
ఎలా అనిపించింది అంటే కష్టంగా అనిపించింది, చాలా కష్టంగా అనిపించింది.
ఉమ్, ఉమ్.
రాజమండ్రి అవతల చేసాము, రాజమండ్రి ఒక 5 డేస్ చేసాము.
కొద్దిగా వెనక్కి పెట్టన్నా.
చాలా కష్టంగా, పైన వర్షం కింద బురద, చాలా కష్టపడ్డాంలే షూటింగ్కి.
అన్న అన్న పెట్టొద్దు,
అంతేగా మళ్ళీ సారి వెళ్ళలేదు,
పెట్టొద్దు bro, సింగిల్ బయట.
మళ్ళీ వెళ్ళలేదు. అదే 4 డేస్ వెళ్ళాను అంతే. ఇంకా
ఓకే, అండ్ ramcharan గారు ఎలా అనిపించారు షూట్లో?
పర్లేదు, సైలెంట్గా ఉంటాడు, డీసెంట్గా సైలెంట్గా ఉంటాడు.
ఉమ్,
5 డేస్ చేసాం, వచ్చేసాం. ఇక మిగతా నాకు తెలియదు. ఇక ఇక్కడ స్టేడియంలో కూడా చేశారంట, కానీ నాకు అంతగా ఐడియా లేదు.
ఆ, ఓకే
పుష్ప అయితే చేసాం, పుష్ప ఐడియా ఉంది, అది చెప్పమంటే చెప్తాను.
ఓకే. కాదు మేడం, ఈ సంక్రాంతికి gamechanger, డాకు మహారాజు మంచి వారే ఉంది, ఎలా అనిపిస్తుంది మీకు?
పుష్ప ఏమో చేస్తాం కానీ చూడం మూవీస్ ఎక్కువ, అవన్నీ ఎక్కువ తెలుసుకోము మేము.
ఉమ్, ఉమ్,
అందులో బ్యూటిషియన్ అవి చేస్తాం కదా, అంతవరకే.
ఉమ్. ఓవరాల్గా ఏం చెప్తారు ramcharan గారి గురించి?
మంచోడు, డీసెంట్గా ఉంటాడు.
మంచిగా. ఓకే
పవన్ కళ్యాణ్, ramcharan చాలా నాకు ఎక్కువ పవన్ అన్న ఇష్టం, వాళ్ళిద్దరు బాగా ఇష్టపడతాను
ఓకే ఓకే. బాబాయ్ పాలిటిక్స్లో ఎరగదీస్తున్నారు, అబ్బాయి ఇక్కడ సినిమాలలో ఎరగదీస్తారంటారా పండక్కి?
అనుకుంటా. ఆ సినిమా ఇప్పుడు కొంచెం ఇన్స్టాలో అవి చూస్తుంటే కొంచెం బాగానే అనిపిస్తుంది.
ఉమ్, ఆ,
4 డేసే కదా చేసాము, ఇక సినిమా చూస్తే చెప్పలేము.
ఉమ్.
ఇక చూస్తే అప్పుడు వచ్చి చెప్తాడులే కంపల్సరీ చెప్తా.
ఓకే, ఓవరాల్గా ramcharan గురించి ఏం చెప్తారు?
మంచోడే అనుకుంటున్నా నేనైతే. షూటింగ్లో చూసిన కాబట్టి డీసెంట్గా సైలెంట్గా ఉంటాడు, తన వరకు తను చేసుకుంటాడు, చాలా కష్టపడతాడు. వర్షం అన్నాడు, ఎండ అన్నాడు, చాలా కష్టపడతాడు అంతే. ఇక thank you.
Thank you madam.
Madam Ram Charan movies వస్తున్నాయి కదా, సో మీ ఎక్స్పెక్టేషన్స్ దేని మీద ఉంది?
Thank.
బాగాలేదు మూవీ ఏది వస్తుంది
డాకు మహారాజ్ వస్తుంది.
ఏం అది చేయలేదు. gamechanger ఒకటే చేసాం రాజమండ్రిలో, ఇక బాలయ్యదైతే తెలియదు.
ఓకే.
ఇక పుష్ప చేసాము, కొంచెం అది ఇదైపోయింది.
మ్మ్.
పుష్ప కూడా బాగానే కష్టపడ్డాంలే, బాగానే కష్టపడ్డాం ఫిలిం సిటీలో. కానీ అల్లు అర్జున్ అంత
ఎట్లా అనిపించింది అంటే gamechanger సెట్లో ramcharan గారిని చూస్తుంటే?
పర్లేదు, మంచిగా డీసెంట్గా ఉంటాడు.
మ్మ్.
మాకైతే తొందరగా బ్రేక్ ఇప్పించేవాడు, కానీ మిగతా హీరోస్ తొందరగా బ్రేక్ ఇప్పించరు, చాలా కష్టపడతాము షూట్లో.
మ్మ్. సో అందరితో బాగానే ఉంటారా ramcharan గారు?
అంతగా ఇంకా మూవ్ చేయలేము అతని సినిమాలు.
మ్మ్.
మిగతా సినిమాలు అన్నీ చేసాము. ramcharan ఫస్ట్ టైం నేను ఆ gamechanger రాజమండ్రిలో చూశాను అంతేగా.
సో ఈరోజు సాంగ్ రిలీజ్ అయింది కదా, ఎట్లా అనిపించిందండి
సాంగ్ రిలీజ్ అయిందా?
ఈరోజు?
చూడలేదు.
చూడలేదా?
నేను ఎక్కువ ఈవెంట్స్ మూవీస్లో చేస్తాను.
అంటే గేమ్ ఛేంజర్ టీజర్ కానీ అదంతా చూసినప్పుడు ఏమనిపించిందండి?
అన్ననా రాజమండ్రిలోనా అంటే
టీజర్ టీజర్ వచ్చింది కదా gamechanger.
ఏమో అంత ఐడియా లేదండి. మిగతా సినిమాల గురించి చెప్పమంటే చెప్తాను, కానీ gamechanger 4 డేసే చేసాం రాజమండ్రిలో.
ఓకే.
ఇక ఇంకా అంతకుమించి ఏం లేదు. అందులో అయితే పాపం చాలా కష్టపడ్డాడు, చాలా కష్టపడ్డాడు. అది నాకు తెలిసి సినిమా బాగుంటుంది అనుకుంటున్నా.
సో ఇప్పుడు ప్రజెంట్ అల్లు అర్జున్ రేవంత్ రెడ్డి ఇష్యూ నడుస్తుంది కదా, సో మీ అభిప్రాయం ఏంటండి?
నాకైతే నచ్చలే, అల్లు అర్జున్ నచ్చలే.
అంటే హ్మ్.
చాలా అతనికి ఒకప్పుడు పెద్ద ఫ్యాను. ఇప్పుడు తన యాటిట్యూడ్ అంత నేనే పెద్ద హీరో, నేనే పెద్ద ఇది అనుకుంటాడు.
హ్మ్.
నాకు నచ్చిన ఈ నెల రోజులు చాలా కష్టపడ్డాం షూటింగ్లో, ఫిలిం సిటీలో. తనకేంటి, తను బ్రేక్ టైంలో తను హ్యాపీగా టైంకి ఫుడ్ దొరుకుద్ది, టైంకి క్యారీ వ్యాన్లు.
హ్మ్.
మేము ఆర్టిస్టులకి వెళ్ళేటప్పుడు మాకే కదా కష్టము.
అవును.
మధ్యాహ్నం బ్రేక్ ఇవ్వగానే అన్నం కూడా నోట్లో పోతుందో లేదో అప్పుడే లోపలికి, అసలు వాల్యూ లేదు.
హ్మ్.
పుష్పకైతే చాలా కష్టపడ్డాం నెల రోజులు సాంగ్కి, జాతర సీన్.
కానీ పని చేసే వాళ్ళకి వాల్యూ ఇవ్వరంటారా?
అస్సలు ఇవ్వరు.
హ్మ్.
ఇది నిజంగా చెప్తున్నా, ఇది నిజంగా మీరు పెట్టాలి, నిజం చెప్తున్నా.
పెడతాం. పెడతాం. హ్మ్.
జూనియర్స్కైనా ఎవరికైనా అసలు వాల్యూ లేదు. వాళ్ళ వారికైతే చాలా బాగుంది, వాళ్ళ వాళ్ళు చాలా సేఫ్టీగా ఉంటారు.
హ్మ్.
మిగతా జూనియర్స్కైనా ఎవరికైనా చాలా ప్రాబ్లం.
సో, ఆ రోజు థియేటర్ దగ్గరికి వెళ్ళడం కూడా అల్లు అర్జున్‌ది తప్పంటారా?
అది తెలీదు, అది నేనేం చెప్పలేను.
హ్మ్.
ఆమె నాకు బాధ అనిపిస్తుంది.
హ్మ్.
కాకపోతే తన కోసం అందరూ సినీ ఫీల్డ్ మొత్తం వచ్చి ఓదారుస్తుండ్రు. అంత కనీసం వాళ్ళ ఇంటికి వెళ్ళని ఒక మాట చెప్పాలి కదా, ఓదార్చాలి. ఇదే సినీ ఫీల్డ్ వాళ్ళ దగ్గరికి వెళ్ళాలి కదా.
అవునవును.
ఇదే మరి ఇతనికి ఏమైనా యాక్సిడెంట్ అయిందా, కాలు ఇరిగిందా, చెయ్యి ఇరిగిందా, ఏం లేదు కదా. ఏమైనా హాస్పిటల్లో ఉన్నాడా, ఏదైనా కరోనా వచ్చిందా, ఏం లేదుగా, బాగానే ఉన్నాడుగా సంపాదించుకొని.
హ్మ్.
మరి అతనికి ఎందుకు ఓదారుస్తున్నారు? చనిపోయింది ఆవిడ, చిన్న పిల్లలు. అది మేము ఇంకా నాకు ఇంకా పెయిన్ బాగా ఉందిలే.
సో, అతను ఇస్తాన్న 25,00,000 కూడా ఇప్పటికీ ఇవ్వలేదంట. సో, మరి దాని గురించి ఏమంటారు మీరు?
అవి నేను చూస్తాను కానీ ఎక్కువ పట్టించుకోను. కాకపోతే ఆవిడ చనిపోయిందని చాలా బాధగా ఉంది.
హ్మ్.
ఎందుకంటే నాకు ఇద్దరు పాపలు, నాకు అమ్మ పిల్లలు దూరం ఉంటే అది ఎలా ఉంటుందో బాధ నాకు తెలుసు. కనీసం వాళ్ళ సినీ ఫీల్డ్ వాళ్ళు మరీ మెయిన్ సినీ ఫీల్డే మరీ ఇంత ఘోరంగా ఉండకూడదు.
హ్మ్.
సినీ ఫీల్డ్ చేస్తున్నామంటే సినీ ఫీల్డ్ మంచిదని చెప్పించుకోవాలి.
సో, ఇప్పుడు అక్క అల్లు అర్జున్ చేసిన పనికి ఇప్పుడు మిగతా సినిమాల మీద కూడా ఎఫెక్ట్ పడింది అనుకోవచ్చా?
అది ఏమో మరి, నాకైతే అల్లు అర్జున్ ఇష్టం ఉండదు.
అంటే ఇంకా బెనిఫిట్స్ అలా ఇవ్వము, ఇక పైన పర్మిషన్స్ ఇవ్వము అని చెప్పి ఆయన రేవంత్ రెడ్డి గారు కానీ అన్నారు కదా!
రేవంత్ రెడ్డిని కూడా తిట్టడం కరెక్ట్ కాదు.
హ్మ్.
అలాంటి ఇతను కూడా తప్పు లేదు, ఉందో లేదో దేవుడికే తెలియాలి, దేవుడికే తెలియాలి.
హ్మ్.
అతను వీళ్ళు వస్తున్నారని ఇతను ఊహించలేడు కదా. వీళ్ళు ఫ్యామిలీ వచ్చారు అక్కడికి చూద్దామని ఏదో అభిమానంతో వచ్చారు. మన ఫ్యాన్స్దే తప్పు నాకు తెలిసి.
హ్మ్.
అల్లు అర్జున్ అయితే తప్పు కాదు, వీళ్ళది చనిపోయినది తప్పు కాదు, ఫ్యాన్స్దే తప్పు.
హ్మ్.
వీళ్ళంతా ఎందుకు ఇరగబడి వెళ్ళాలి? మనిషే కదా అతను కూడా. ఏదో సినిమాలో చూస్తే అయిపోద్ది కదా. మేము షూటింగ్లో చేస్తాం కాబట్టి అమ్మ హీరో అని అంటామా, అనం. చూస్తాం, మా పని మేము చేసుకుంటాం, వస్తాము.
హ్మ్.
ఇది కూడా ఈ ఫ్యాన్స్ అయితే తలనొప్పి అవుతుంది. వీళ్ళది ఎక్కువ తప్పు నాకు తెలిసి అయితే.
హ్మ్. సో, అల్లు అర్జున్ యాటిట్యూడ్ అయితే కొంచెం మారింది అనుకోవచ్చా?
తగ్గాలి బాగా, తగ్గేదే లేదంటాడు కదా, అది తగ్గాలి.
హ్మ్. హ్మ్.
తనకి నేను చాలా పిచ్చ ఫ్యాన్స్ అంటే ఆర్య సినిమాకు అప్పుడు నేను ఇంత ఉన్నా ఆర్య సినిమాకి, అప్పటి నుంచి అతనికి ఫ్యాన్స్ నేను.
హ్మ్.
అలాంటిది ఇప్పుడు తన యాటిట్యూడ్ చూసిన తర్వాతే నాకు కొంచెం దూరం పెట్టేశా. నాకు ఇష్టము పవన్ కళ్యాణ్, ramcharan. కొంచెం ramcharan పర్లేదు, అతని పొగరు ఉండదు, యాటిట్యూడ్ ఉండదు. సేమ్ మా అన్న ఎలానో పవన్ అన్న ramcharan అలాగే
హ్మ్. ప్రెజెంట్ పవన్ కళ్యాణ్ గారి పరిపాలన ఎలా ఉందంటారు మేడం?
అన్నది ఓకే, పర్లేదు, సూపర్ అన్నది.
హ్మ్.
అన్న అలాగే ఉండాలి, మళ్ళీ అన్ననే గెలవాలి, అలాగే ఉండాలి అనుకుంటున్నా.
హ్మ్.
ఇక అల్లు అర్జున్ కొంచెం మారితే అతనికి కూడా ఇంకా దేవుడు అని పూజిస్తారు.
సో, అల్లు అర్జున్ పవన్ కళ్యాణ్ గారికి సపోర్ట్ చేయకపోవడం వల్ల ఇప్పుడు మెగా ఫ్యామిలీ అతను వెనక లేదనుకోవచ్చా?
మన నోరు బట్టి మన యాటిట్యూడ్ బట్టి వాళ్ళు ఉంటారు. ఇప్పుడు నేను ఫీల్డ్లో చేస్తాను.
ఉమ్,
ఇప్పుడు ఒక అమ్మాయికి నేను బ్యూటీషియన్ చేస్తాను. అమ్మాయి ముందు హీరోని ముందు పొగరుగా మాట్లాడితే నాకు ఉంచుకుంటుందా?
ఉమ్,
గెట్ అవుట్ అంటది. అదే యాటిట్యూడ్ తగ్గించుకొని మనం తగ్గి తగ్గి ఉంటే అది ఎంత డబ్బు, నువ్వు ఎంత డబ్బన్నా సంపాదించుకో, నీది నీ ఇష్టం, నీ కష్టపడుతున్నావు, నీకు డబ్బు వస్తుంది.
ఉమ్,
కానీ ఇవతల అది మనసు హర్ట్ చేయకూడదు కదా, అందరినీ యాటిట్యూడ్ చూపించకూడదు కదా. పుష్ప 2కి అయితే చాలా ఘోరం, చాలా అంటే చాలా కష్టపడ్డాం మేము.
ఉమ్,
అసలు ఫుడ్ లేదు, నాకైతే వారం రోజులు ఫీవర్ వచ్చింది బాగా.
ఉమ్,
చాలా కష్టపడ్డాము, వాల్యూ లేదు, ఏం లేదు. ఎలా పడితే అలా జూనియర్స్ని కూడా ఎలా పడితే అలా గెదిమేశారు. పాపం వాళ్ళకి తిండి కూడా సరిగ్గా దొరకలేదు. అసలు మధ్యాహ్నం తింటుంటే మళ్ళీ లోపలికి గెదిమేశారు.
ఉమ్,
వెళ్ళిపోండి. జాతర సీన్ చేశాం కదా, చాలా కష్టపడ్డాము జాతర సీన్కి అయితే.
ఉమ్.
అసలు సినిమాకైతే జూనియర్స్కి ఆర్టిస్టులకి సగం వాల్యూ ఉండదు, అసలు వాల్యూ ఉండదు.
సో ఫైనల్గా ఓజీ సినిమా గురించి ఏమంటారు మేడం?
ఓజీకి వెళ్ళలేదు, ఓజీకి వెళ్ళలే, ఓజీ సినిమాకి వెళ్ళలేదు.
ఉమ్,
కానీ మా అన్నని ఒకటి ఏదో గండిపేట షూటింగ్లో చూసా, అది ఏ షూటింగో నాకు తెలియదు.
ఉమ్.
అది కూడా జాతర సీనే. అప్పుడు అన్న ఎస్ఐ గెటప్ పోలీస్.
అంటే పవన్ కళ్యాణ్ గారు ఎలా ఉంటారండి షూటింగ్లో?
అన్న సేమ్ ramcharan అన్న ఉన్నట్టే ఉంటాడు, సైలెంట్గా.
ఉమ్,
అన్న డిసిప్లిన్గానే ఉంటాడు, తొందరగా ఆర్టిస్టులకి అందరికీ బ్రేక్ ఇప్పిస్తాడు, తొందరగా ప్యాకప్ చెప్పిస్తాడు, కష్టపెట్టాడు.
ఉమ్. ఫుడ్ కూడా అతను ఏం తింటే అందరికి అదే పెట్టేస్తారంట కదా. ఉమ్,
సేమ్ అన్న ఉంటే చాలా ఫుడ్ బాగుంటుంది, నిజంగా బాగుంటుంది.
ఉమ్,
అదొకటి నాకు బాగా నచ్చింది. చిన్నప్పటి నుంచి ఫ్యాన్స్ కదా, కొంచెం మన అల్లు అర్జున్ మారితేనే <laughs> కొంచెం బాగుంటుంది. బాగానే ఉంటాడు, నవ్వుతాడు, సరదాగా ఉంటాడు. కానీ ఇప్పుడు యాటిట్యూడ్ ఎక్కువైపోయింది.
ఉమ్. ఒకప్పుడు ఉన్న అల్లు అర్జున్ ఇప్పుడు లేడంటారా?
లేడు లేడు, ఒకప్పుడు చాలా మంచోడు, ఇప్పుడు అతను ఎందుకు అలా మారిపోయాడో అర్థం కాలేదు.
ఉమ్,
సేమ్ జగన్ ఎలా అయ్యిండో ఇప్పుడు ఈ రెండో జగన్ లాగా అయిపోయాడు అల్లు అర్జున్.
ఉమ్,
అసలు మాకే షూటింగ్లో కూడా నేను ఏ రోజు హాయ్ చెప్పలేదు, నాకెందుకంటే నచ్చలే.
ఉమ్,
మాకు చాలా కష్టపడ్డాం ఆ సినిమా, కనీసం జనాలను చూసి బ్రేక్ ఇప్పించలేదు, చాలా కష్టపడ్డాం.
ఉమ్,
మా జనాలకి ఏదో ఒకటి, ఆర్టిస్టులకు కూడా మాకు ఏదో ఒకటి చేస్తుంటే అయ్యో చేస్తున్నారు కదా అనుకుంటాం కదా.
ఉమ్.
మేము కష్టపడితేనే వస్తుంది షూటింగ్లో, వాల్యూ లేకపోతే ఇంకెందుకు మాకు. ఏ సినీ ఫీల్డ్ కష్టాలు ఇవి మావి అయితే. పొద్దున్నే పరిగెత్తుతాం, సాయంత్రం ఎప్పటికో వస్తాము. మా కష్టాలు అయితే లేడీస్ జెంట్స్ కష్టాలు ఇవి అంతే.
ఓకే.
అతను మారాలి, మారితే బాగుంటుంది.
ఉమ్. Okay, thank you.
అది నచ్చితే పెట్టుకోండి, లేదంటే.